జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందామా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తనే క్రీస్తు బోధ. ఆది కాండము, పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము 1వ అధ్యాయము 2వ వచనం. భూలోకంలో బతుకున్న మనుషులందరూ చదవండి. నాతోటి జతపని వారు, పాస్టర్లు, సువార్తికులు, సమస్త నాయకులు, సంఘ పెద్దలు కూడా నిదానంగా చదవండి. ఆది కాండము పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథము సృష్టికర్త అయిన దేవుని బోధ. ఆది కాండము 1వ అధ్యాయము 2వ వచనం. దేవుడు ఈ సృష్టిని కలగజేసే దాని గురించి ఉంటుంది. సృష్టిని ఎలాగ కలగజేశాడు, సృష్టిని ఎట్లా సృష్టించాడు, ఎట్లా అనుగ్రహించాడు. సృష్టిని కలగజేసినప్పుడు ప్రతి దాన్ని మంచిది మంచిది అన్నాడు యేసు ప్రభు దేవుడు. సూర్యుని చేసినప్పుడు మంచిదన్నాడు, చంద్రుని మంచిదన్నాడు, నక్షత్రాలు మంచిదన్నాడు, ఆకాశాన్ని మంచిదన్నాడు, భూమిని మంచిదన్నాడు, చెట్లు గుట్టలు పుట్టలు చెట్లనంతా కూడా మంచిదన్నాడు, జంతువులన్నీ కూడా మంచిదన్నాడు, పక్షులనంతా కూడా మంచిదన్నాడు. ఈ సృష్టిని కలగజేసినప్పుడు, సముద్రం కలగజేసినప్పుడు మంచిదన్నాడు, గాలిని కలగజేసినప్పుడు, నీళ్ళను కలగజేసినప్పుడు, ఆహారాన్ని కలగజేసినప్పుడు, విత్తనాలను కలగజేసినప్పుడు, ఈ సృష్టిని కలగజేసిన సృష్టికర్తన దేవుడు క్రీస్తు మంచిది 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 అన్నాడు. తర్వాత చివరికి మనిషిని తయారు చేశాడు. మనిషిని మట్టి ద్వారా మనిషిని తయారు చేశాడు. మనిషిని తయారు చేశాడు. సృష్టికర్తన దేవుడు ఏ స్వరూపం ఉన్నాడో, ఏ రూపం ఉన్నాడో అట్లా మనిషి రూపాన్ని తయారు చేసి సృష్టికర్తన దేవుడు జీవము ఊపిరి ప్రాణాన్ని పోసాడు. దేవునికి మహిమ కలుగును. మనిషిని, ఆదామును మనిషిని కలగజేసినప్పుడు మానవుని మాత్రమే, మనిషిని మాత్రమే మంచిది కాదు, నరుడు ఒంటరిగుంట మంచిది కాదు కాదు కాదన్నాడు సృష్టికర్తన దేవుడు. ఈ సృష్టిని అంతటి కూడా మంచిది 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 అని పలికిన గొప్ప దేవుడు, సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు మనిషిని కలగజేసినప్పుడు, మనిషిని పుట్టించినప్పుడు మాత్రమే నరుడు ఒంటరిగుంట మంచిది కాదు కాదు కాదు. నరుడు ఒంటరిగుంట మంచిది కాదు, నారికి ఒంటరిగుంట మంచిది కాదు. చాలామంది స్త్రీలు పెళ్లిళ్ళు చేసుకోకుండా ఉంటున్నారు భూమి మీద. చాలామంది పురుషులు పెళ్లిళ్ళు చేసుకోకుండా పురుషులు ఉంటున్నారు. దేవుడు మంచిది కాదు, ఒంటరిగుంట మంచిది కాదు. ఆడపిల్ల ఒంటరిగుంట మంచిది కాదు, మగ పిల్లగాడు ఒంటరిగుంట మంచిది కాదు, మంచిది కాదని పుట్టించిన దేవుడు, సృష్టించిన దేవుడు సెలవిస్తున్న మాట మంచిది కాదు, మంచిది కాదు. భూమి మీద మానవుడు మాత్రమే మంచోడు కాదు. మానవుడు పురుషుడు మంచోడు కాదు, స్త్రీ మంచోడు, స్త్రీ కూడా మంచిది కాదని సృష్టికర్త దేవుడు, పుట్టించిన దేవుడు, రూపురేఖలు కలగజేసిన దేవుడు, క్రీస్తు జీవం పోసిన దేవుడు, ప్రాణం పోసిన దేవుడు, ఆయుష్ ఆరోగ్యం కలగజేసిన దేవుడు, రూపురేఖలు కలగజేసి చక్కని అవయవాలు కలగజేసిన గొప్ప దేవుడు, సృష్టికర్తన దేవుడు. పురుషుడు నరుడు ఒంటరి ఉంట మంచిది కాదు, నారి ఒంటరి ఉంట మంచిది కాదు, మంచిది కాదు. మనుషులను మాత్రమే మంచిది కాదు, మనిషి ఆలోచన మంచిది కాదు. స్త్రీలేదైనా సరే పురుషులైనా సరే మనుషుల ఆలోచన మంచిది కాదు, మనుషుల గుణము మంచిది కాదు, మనుషుల బుద్ధి మంచిది కాదు, మనుషుల నడక మంచిది కాదు, మనుషుల ప్రవర్తన మంచిది కాదు, మనుషుల మాటలు మంచి కాదు, మనిషి చేసే పనులు కూడా మంచివి కాదు, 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 కాదని సృష్టికర్తన దేవుడు మెచ్చుకోవాలని మానవుడు ఏవేవో పనులు చేస్తుంటాడు. ఎన్ని రకాల్లో అన్నదానాలు చేస్తుంటాడు, బట్టల దానము, బంగారు దానము, రక్తదానము, రకరకాలైన దానాలు ధర్మాలు చేస్తుంటాడు మనిషి. ఎందుకు? దేవుడు మెచ్చుకోవాలని, దేవుడు సృష్టికర్తన దేవుడు ఘనపరచడానికి చేస్తుంటాడు మన. కానీ దేవుడు మానవుడే మంచోడు కాదని నువ్వు చేసే పనులు మంచివి కాదు, నువ్వు చేసే దాన ధర్మాలు మంచివి కాదు. అందుకే దేవుడైన యేసు ప్రభు వారు భూలోకంలో స్త్రీలైన పురుషులను అందరూ మీరు మారు మనసు పొందండి, స్త్రీలందరూ మారు మనసు పొందండి, పురుషులందరూ మారు మనసు పొంది యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి, పరిశుద్ధాత్మను వరమును పొందండి, ప్రత్యేకమైన జీవితం జీవించి అపోస్తుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విరిష్టెందును ప్రార్థన చేస్తూ ఎడాతెగ ఉండి రక్షణ పొందండి. క్రీస్తు నామము ధరించుకుని రక్షణ పొందండి, పాపాలను విడిచిపెట్టి రక్షణ పొందండి, లోకాశ విడిచిపెట్టి రక్షణ పొందండి, లోక కోరికలు విడిచిపెట్టి రక్షణ పొందండి, పాపాలను విడిచిపెట్టి రక్షణ పొందమని క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. క్రీస్తు యేసు క్రీస్తు 2025 సంవత్సరాల కిందట సృష్టికర్తన దేవుడు, భూమాకాశము కలుగజేసిన దేవుడు, అబ్రహాం ఇస్సాకు యాకోబు దేవుడు మానవ రూపము ధరించుకొని ఈ లోకంలో పుట్టాడు. ఆయన క్రీస్తు మాత్రమే ఒక్కడు మంచివాడు, గొప్పవాడు. క్రీస్తు మాత్రమే పరిశుద్ధుడు, క్రీస్తు మాత్రమే నీతిమంతుడు, క్రీస్తు మాత్రమే సత్యవంతుడు, క్రీస్తు మాత్రమే నిజాయితీపరుడు. మానవ రూపం వచ్చిన క్రీస్తు, సృష్టికర్తన క్రీస్తు, సర్వశక్తి గల దేవుడైన క్రీస్తు మాత్రమే మానవుడిగా జన్మించాడు. ఈ లోకములో మనిషి రూపములో వచ్చాడు, మనిషి పాప దోషములు తీసివేయడానికి క్రీస్తు యేసు ప్రభు మాత్రమే, ఆయన మాత్రమే 33.5 సంవత్సరం ఈ లోకములో జీవించాడు. ఆయన మాత్రమే పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, సత్యవంతుడిగా జీవించిన గొప్ప దేవుడు ఆయన మాత్రమే. క్రీస్తు మాత్రం మంచివాడు, గొప్పవాడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, సత్యవంతుడని బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును. భూలోకంలో ఎవరు మనిషిగా పుట్టిన వారు మంచివారు కాదు, మంచివారు కాదు, మంచివారు కాదు, నీతిమంతులు కాదు, సత్యవంతులు కాదు, గొప్పవారు కాదు, పరిశుద్ధులు కాదు, కాదని బైబిల్ సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఆది కాండం, బైబిల్ గ్రంథం ఆది కాండం 1వ అధ్యాయము, 2వ అధ్యాయం 1వ అధ్యాయం అంతా చదవండి, 2వ అధ్యాయం అంతా కూడా చదవండి. 2వ అధ్యాయంలో ఈ సృష్టిని సృష్టికర్తన దేవుడు క్రీస్తు ఎలాగా చేశాడు, సృష్టిని ఎలాగా సృష్టించాడో పుట్టించాడో అందులో రాయబడి ఉంటుంది. నిదానంగా చదవండి, ఆలోచించండి. సేవకులందరూ కూడా ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు. ఏ సేవకుడు కూడా మంచోడు కాదు. ఈరోజు బ్రతుకున్న సేవకుడు ఎవరు మంచోడు కాదు. ఈరోజు బతుకున్న ఏ పాస్టర్ మంచోడు కాదు, ఏ సంఘ పెద్ద మంచోడు కాదు, ఎవరు ప్రార్థన పరులు కాదు, ఎవరు భక్తి పరులు కాదు, ఎవరికి దయ్యాలు లేవలగొట్టే వరము లేదు. ఈరోజు బతుకున్న పాస్టర్లకి రోగాలను స్వస్థతపరిచే వరము లేదు, సూచక్రియలు చేసే వరము లేదు, మహాత్మకర్మలు చేసే వరము లేదు, కళ భావము చెప్పే వరము లేదు, దర్శనం చేసే వరము. ఈరోజు బతుకున్న పాస్టర్లు, సేవకులు, సువార్తికులు, నాతోటి జతపని వారు ఎవ్వరికి కూడా ఏ వరము లేదు. క్రీస్తు రాకమునుపు దర్శనాలు ఉన్నాయి, క్రీస్తు రాకముందు కళలు ఉన్నాయి, క్రీస్తు రాకముందు ప్రవక్తలు ఉన్నారు, క్రీస్తు రాకముందు జరిగిన. కానీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత భూమి పుట్టిన కానుంచి మొత్తం క్రీస్తు బోధించాడు. మళ్ళా భూమి నాశనమై గతించిపోయేంత వరకు క్రీస్తు బోధించాడు. 4 సువార్తలలో రాయబడుతుంది. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకు సువార్త, యోహాను సువార్త. 4 సువార్తలు బతుకున్న సేవకులు మనుషులు నిదానంగా చదవండి. క్రీస్తు మొత్తము బోధించాడు. క్రీస్తు జరిగేది చెప్పాడు, క్రీస్తు జరగబోయేది చెప్పాడు. అన్ని కూడా 4 సువార్తల్లో రాయబడింది. క్రీస్తు బోధించిన బోధది దేవదూతల బోధ కాదు, ప్రవక్తల బోధ కాదు, ప్రభువైన క్రీస్తు బోధ. ఇది చదువుతలేరండి ఎవరు. 4 సువార్తలు చదివితే మనిషి బ్రతుకు మారుతుంది, జీవితం మారుతుంది, మనిషి భవిష్యత్తు అంతా కూడా అందులో తెలిసిపోతుంది. ఎందుకంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకు సువార్త, యోహాను సువార్త దశలు 4, తూర్పు, పరమట, ఉత్తర, దక్షిణ. 4 దశలకి 4 సువార్తలు క్రీస్తు బోధించాడు. పరలోకము నుండి సృష్టికర్త దేవుడు దిగివచ్చి, మానవుడిగా దిగివచ్చి 2025 సంవత్సరాల కిందట వచ్చి క్రీస్తు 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 ప్రపంచం మనుషులు ఎట్లా బతకాలో నేర్పించాడు, ఏం తినాలో నేర్పించాడు, ఏమి తినకూడదు, ఏమి తాగకూడదు, ఎలాగ మాట్లాడాలో ఎలాగ మాట్లాడు, ఎలా నడుచుకోవాలో ఎలా నడుచుకోకూడదని మొత్తము చెప్పాడు. ఏమి చూడాలి చూడకూడదు, చెవులతో ఏమి వినాలి వినకూడదని క్రీస్తు మొత్తము మనుషులకి బోధించాడు, బోధించాడు, బోధించాడు. యేసుక్రీస్తు దేవుడు బోధించాడు. దేవునికి మహిమ కలిగిన గాక. వాక్యాన్ని చదువుతున్నారా? ఆదికాండము 1వ అధ్యాయం, ఆదికాండము 2వ అధ్యాయం, 2 అధ్యాయాల్లో సృష్టిని కలగజేసిన దేవుడు మంచిది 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 మంచిదని పలికాడని. యేసుక్రీస్తు దేవుడు మంచిది అని పలికినాక మానవుడు నరుని కాడికి వచ్చినాక నరుడు ఒంటరిగా ఉంటా మంచిది కాదు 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 మంచిది కాదు అన్నాడు. ఇప్పుడు ఎవరు చూసినా నాకు మంచి సంబంధం చూడండి సార్, మంచి సంబంధం.
మంచి అబ్బాయిని చూడు సార్, మంచి అమ్మాయిని చూడు సార్, మంచి సంబంధాలు చూడు సార్, మంచి అబ్బాయిని చూడు, మంచి అమ్మాయిని చూడు. భూలోకంలో ఎవరు మంచి వాళ్ళు లేరు, లేరు, లేరు. భూలోకంలో ఎవ్వరు కూడా లేరు. వెతికిన దొరకరు, గాలిచ్చిన దొరకరు. ఎందుకంటే ఇది క్రీస్తు బోధ. మంచి వారనే లేరు. నువ్వు పెళ్లి చేసుకున్నాక మంచిగా చేసుకో, స్త్రీనైనా పురుషునైనా. నువ్వు మంచిగా చేసుకో, నువ్వు మంచి ప్రవర్తన నేర్పించుకో, మంచి బోధ నేర్పించు, మంచి ప్రార్థన నేర్పించు, మంచి నడక నేర్పించుకో. కానీ పెళ్లి కాకముందు మాత్రము ఎవరుంటారో తెలియదు. కానీ నాకు మాత్రం భూలోకంలో నేను చూసినంత మట్టుకు మాత్రము, నేను ప్రపంచ దేశాలు దేశ దేశాలు సువార్తకు తిరిగి వచ్చిన నాకు మంచి మనుషులు కనపడలా, మంచి స్త్రీలు కనపడలా, మంచి పురుషులు కనపడలా, మంచి సేవకులు కనపడలా, మంచి సువార్తికులు కనపడలా, మంచి సంఘ పెద్దలు కనపడలా. అందరూ దొంగలే, అందరూ మోసగాళ్ళనే చూశాను. దేవుడు నాకు అలాగా చూపించాడు. దేవుడైన యేసుక్రీస్తు దేవుడు నాకు బయలుపరిచాడు. ఆదికాండం 1వ అధ్యాయం, 2వ అధ్యాయం, భూలోకంలో బతుకున్న నాతోటి జత పని వారు పాస్టర్లు చదవండి, క్రైస్తవులు చదవండి, విశ్వాసులు చదవండి, సంఘ నాయకులు చదవండి, సంఘ పెద్దలందరికీ కూడా చదివి మారు మనసు పొందండి. అందరు పెళ్ళిళ్ళకి సంబంధాలు మంచి దినం ఎప్పుడు, మంచి తారీఖు ఎన్నడు, మంచి గడిగెన్నడు, ఇంట్లోకి పోవాలన్నా, ఇల్లు పునాది వేయాలన్నా, చర్చి ఓపెనింగ్ చేయాలన్నా మంచి దినాలు, మంచి దినాలు, మంచి దినాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దినములు చెడ్డవి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో దినములు చెడ్డవి గనక మీరు అజ్ఞాని వలె ఉండక జ్ఞాని వలె నడుచుకొనండి. దినములు చెడ్డవి, చెడ్డవి, చెడ్డ దినాలే. ప్రతి దినము చెడ్డది, ప్రతి నెల చెడ్డది, ప్రతి సంవత్సరము చెడ్డది, ప్రతి వారము చెడ్డది, చెడ్డదని సృష్టికర్తన దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు మంచోడు గారు నాయనా, నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు మంచిది తిను, మంచి బట్టలు వేసుకో, మంచి ఆహారము తిను, మంచి మాటలు మాట్లాడు, మంచి మాటలు విను. చెడు మాటలు వినకు, చెడు మాటలు మాట్లాడకు, చెడు నడక నడవకు, చెడువు తినకు, అనారోగ్యాలకు పాలు కావచ్చు. చెడువు తిని చెడువు తాగి అనారోగ్యాలకు గుర్రై హాస్పిటల్ పాలై అయ్యా ప్రార్థన చేయండి, రోగం బాగోవాలి ప్రార్థన చేయండి, వ్యాధులు బాగోవాలి ప్రార్థన చేయి, అయ్యా ప్రార్థన చేయి, ప్రక్షరికల కొరకు, జ్వరాల కొరకు, జబ్బుల కొరకు, కరోనా వైరస్ కొరకు ప్రార్థన చేయండి సార్, ప్రార్థన చేయండి, రోగాల ద్వారా చచ్చిపోతున్నాను ప్రార్థన. నువ్వు మంచి ఆహారం తినొచ్చు కదా, నువ్వు మంచి మాటలు మాట్లాడవచ్చు కదా, మంచి పనులు చేయొచ్చు కదా, మంచి నడక నడవచ్చు కదా, మంచి చూపు చూడొచ్చు కదా, మంచి మాటలు దేవుని మాటలు వినొచ్చు కదా. వినరు, వినరు, వినరు. దుర్దర్శవులు చెడు మాటలే వింటారు.
అబద్ధ మాటలే వింటారు, మోసం మాటలే వింటారు, చెడులు, దురద చెవులు బైబిల్ సెలవిస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, నువ్వు మంచోడు కా, నువ్వు మంచిదవను కా, ఇతరులతో పక్కలతో అవసరం లేదు, ముందులతో అవసరం లేదు. నువ్వు మంచిగుండు, నువ్వు మంచి ప్రవర్తన కలిగి, మంచి ఆహారం తిని, మంచి గుణలక్షణాలు కలిగి, మంచి బుద్ధి లక్షణాలు కలిగి బ్రతుకు. క్రీస్తు మంచివాడిని ఘనపరచు. క్రీస్తు సృష్టిలో మంచివాడు, గొప్పవాడు, పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. కోట్ల దూతలతో పొగడబడిన యేసు క్రీస్తు నమ్ముకొని కూడా నీ జీవితం మారిందా? బ్రతుకు మారిందా? ఆలోచన మారిందా? లోకాలనే ఆశలు, బట్టల మీదనే ఆశ, పాపం మీదనే ఆశ, తిండి మీదనే ఆశ, ఆశ, లోకాశను చంపివేయి, క్రీస్తుని ఘనపరచు. లోక కోరికలు విడిచిపెట్టు, పాపాన్ని విడిచిపెట్టు, చెడు మాటలు విడిచిపెట్టు, చెడు చూపు విడిచిపెట్టు, చెడు నడక విడిచిపెట్టి క్రీస్తును ఘనపరచు. అందుకే ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు సెలవిచ్చాడు, భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా మారు మనస్సు పొందండి, క్రీస్తును ఘనపరచండి. మారు మనసు పొంది మొత్తం విడిచిపెట్టండి, విడిచిపెట్టండి. విడిచిపెడితే క్రీస్తు రాజ్యం, పరలోక రాజ్యం, నిత్య రాజ్యం, దేవుని రాజ్యము దొరుకుతుంది. లేదంటే నిత్య నరకము, పాతాళము, అగ్నిగుండం సిద్ధముగా ఉండే భూలోకంలో బతుకున్న మనుషులు, వాళ్ళు పాస్టర్లైనా, వాళ్ళు సువార్తికులైనా, వాళ్ళు సంఘ పెద్దలైనా, నాలుక సంస్థ నాయకులైనా సరే ఖచ్చితంగా నిత్య నరకము, అగ్నిగుండము, పాతాళము ఉందని మర్చిపోవద్దు. నిత్య జీవం కూడా ఉంది, నిత్య రాజ్యం కూడా ఉంది, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం కూడా సిద్ధంగా ఉంది. అది నీ కొరకు, నా కొరకు, భూలోకంలో మనుషులందరి కొరకే క్రీస్తు ఏర్పాటు చేయబడిన స్థలము పరలోకము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఎలాగ జీవిస్తున్నావు? ఆది కాండము 1వ అధ్యాయము, 2వ అధ్యాయం. ఆది కాండం 1వ అధ్యాయం 2వ అధ్యాయము చదవండి. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి. క్రీస్తు రాకడికి సిద్ధపడండి. ప్రభువైన క్రీస్తు ఎప్పుడైనా రావచ్చు, నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు గనుక వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, అందరికీ కూడా ప్రభువైన క్రీస్తు పేరిట వందనాలు, వందనాలు, వందనాలు.